హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ మాట ఒకటి చెప్తాను వినండి. ఈ అంజిని చూడండి, నన్ను ఎట్ట ఏడిపిస్తుందంటే హెయిర్ కలర్ వేసిన పాపానికి ఇది మూడోసారి అండి కలర్ వేయటము. ఇప్పుడు మళ్ళీ బ్లాక్ వేయించుకుంటున్నది చూడండి ఎలా వేయించుకుంటుందో. ఏది కావాలంటే ఏ కలర్ కావాలంటే చూసి నాకు వేస్తారా వేయరా వేస్తారా వేయరా అని చెప్పి వేపిస్తుందండి. ఈ కలర్ అయితే నేచురల్ అండి, హెయిర్ అనేది ఊడదు. అంజి కలతాలు కూడా పెట్టుకుంటున్నది, చాలా బాగా పనిచేస్తున్నాయి. నేను హెయిర్ కలతాలు కూడా ప్యాక్ చేస్తున్నాను అనమాట. హెయిర్ కలతాలు కూడా చేస్తున్నాను. అంటే అన్నీ ప్యూర్ న్యాచురల్ అండి. మనకి ఆఫ్కాడో కావాలన్నా, మోస్ కావాలన్నా, మళ్ళీ ఏమంటే జంజీరు, అననాసు ఇవన్నీ అండి కలతాలు. మళ్ళీ ఖర్జూరంతో కూడా, అంటే ఈ ఖర్జూరంతో కూడా హనీతో కూడా ప్యాక్ ఉందండి. మళ్ళీ రైసు, ఆనియన్స్ అవన్నీ చాలా బాగున్నాయి కలతలు. అంజికి వాడానండి, ఎందుకంటే పాపం దానికి ఇక్కడ కొంచెం లైట్గా ఉంటున్నది హెయిర్ కలరు. అంటే హెయిర్ అనేది పలచన ఇక్కడ దానికి ఇక్కడ నెత్తిన. ఇప్పుడు కొత్తగా గ్రోత్ వస్తుందంటే బేబీ హెయిర్ కూడా వస్తున్నాయి, చాలా బాగా పనిచేస్తుంది. అస్సలు ఈ ఎంటిక అనేది ఊడదనమాట మన నేచురల్ కలతాలు. అంజి మటుకు ఈ విధంగా పని ఒక్కరో ఖాళీ దొరికితే చాలు ఇలా కలర్లు వేయించుకుంటున్నది నా కాడ. అందుకని మీకు చెప్దామని చెప్పి చాలా మంది అంజి కలర్ పెట్టానని పాపం అని ఒకరు, తాటి ముట్ట అయిపోయిందని ఒకరు చాలా మంది కామెంట్లు చేశారండి. అందుకని నేను అంజికి ఏ కలర్ కావాలో ఆ కలర్ రొంచేపు వేరే కలర్ కావాలంటే అది రొంచేపు ముక్కుబడి కలర్ కావాలంటే అది రొంచేపు బ్లాక్ కావాలంటే అది రొంచేపు హైలైట్ కావాలంటే అది. ఇప్పుడు మటుకు బ్లాక్ కలర్ అడిగిందండి. దీన్ని ఇప్పుడు ఇది అయిపోయినాక హెయిర్ కలత ఈ హెయిర్ కలర్ అనేది కడిగినాక చూడండి ఏ కలర్ వస్తుందో. ఇప్పుడు మటుకు బ్లాక్ కలర్ వేయించుకుంటున్నది. ఓకేనా ఫ్రెండ్స్, అలా ఉందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఇది చూస్తుంది రోజు వస్తుంది కదా సలూన్లోకి, ఇది చూస్తుంది అనమాట. ఈ కలర్లు ఎత్తుక్కుంటుంది, ఏం కలర్ వేసుకోవాలా అని ఈ కలర్లో సెలక్షన్ చేసుకుంటుంది, వేపించుకుంటుంది. మళ్ళీ వారం దాలి నాకు వద్దు వేరేది మార్చండి అంటది. అలా ఏడిపిస్తుందండి అంజి. మీకేం తెలుస్తుంది, అంజి ఏడిపిస్తుంది, నేను ఏగతా ఉన్నాను. అటు చూడండి ఎంత స్టైల్గా కొనుక్కో ఉందో.
అయ్యయ్యో,
ఎవరికన్నా వస్తుందా ఆ విధంగా? అంజి అదృష్టవంత. మనము స్కూల్కి పోతే క్యారీలు ఎత్తుకోపోతాం కదా మధ్యాహ్నం పూట బడిలోకి, పని వినేదన్నా చూడండి ఎలా ఉండదు. ఈ పొద్దు తక్కువ అండి, ఎక్కడోళ్ళు అక్కడ పని చేస్తూ ఉన్నారు. మేము ముగ్గురమే మిగిలేమన్నమాట, అందుకని తింటున్నాము. చూడండి మునక్కాయ మటను, ఇదక్క
చికెన్ పచ్చడి.
చికెన్ పచ్చడి అంట. ప్రస్తుతానికి రెండు కూరలేను. అలా నలుగురు కూర్చొని తింటే బాగుంటుంది కదా, బాగుంటుందండి. అంజి కలర్ వేసాను, టైం అయితే అయిపోయింది, నలభై ఐదు నిమిషాలు పెట్టుకోవాలి. హెయిర్ కడిగి చూడండి, శిశువారు అంటే గాలి పడుతున్నాను, ఎలా ఉండదు కలర్ కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
నా చెవులో కొట్టేనా చెవులేకపోయినా నీళ్ళు ఆరుతా. నేను పుల్లపల్లి.
నన్ను ఓన్లీ చేతులు.
చూసారా ఫ్రెండ్స్, అంజి కలర్ ఎలా ఉండదో, బ్లాక్ కలర్ వచ్చేసిందండి. భలే ఏడిపిస్తున్నది నన్ను. కలర్ ఎలా ఉండదు కూడా అంటే మన వాళ్ళకి ఎక్కువ ఇష్టపడేది ఏంటంటే బ్లాక్ అండి. అందుకని ఏ కలర్లు వేపించుకోవటం లేదు. ఇక్కడ మటుకు కోవేట్లో ప్రొఫెషనల్గా కావాలి, ప్రొఫెషనల్గా పని చేసుకోవాలంటే ఖచ్చితంగా హెయిర్ కలర్లు అనేది మనం ఫ్యాషన్గా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అంజికి మటుకు నచ్చలేదు. అంజి ఇప్పటికి మూడు మా ఇది నాలుగోసారి మారవటము, బ్లాక్ కలర్ వేయించుకున్నది, ఇంకా మారదంట, అదే కలర్ వేయించుకుంటుందంట. ఈ పొద్దు ఆ కలర్ వేసాము, ఎలా ఉందో అక్కడ కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, కొత్తగా ట్రైనింగ్ అవుతున్నారనమాట, వైవి చేస్తున్నారు చూడండి. కాలుతుందండి, చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అవి అలవాటు అయ్యేదాకా. బాగా వచ్చింది కదా, కొత్తగా చేస్తున్నారండి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో వైవి? చూసారా ఫ్రెండ్స్ అంజి హెయిర్? ఏయ్ హాయ్ చెప్పా. ఇప్పుడు మనశ్శాంతిగా ఉండదండి అంజి, చూసారా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, డ్యూటీకి పోతున్నానండి, ఇక్కడే పక్కనే పోయి చేసుకొని వచ్చేస్తా. చూసారా? <laughs> Bye friends.